మొదటగా మన V55 news channel చూస్తున్నట్టు వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మెయిన్ పాయింట్ ఏంటంటే ఈ యొక్క వీడియోకి రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ సంబంధించినటువంటి కార్యకర్తలు ఇబ్బందులు పడుతున్నారా లేదా అనేది ఇప్పుడు ఒక మెయిన్ పాయింట్ అనమాట. అంటే మనం ఈ వీడియో చేయడానికి ప్రధానమైనటువంటి కారణం అనమాట. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి 2019 2024 ఎన్నికల మధ్య కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు ఏ విధంగా బాధపడ్డారో మనం స్పష్టంగా చూశాము. లోకేష్ కూడా యువగళం పాదయాత్రలో చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలను అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా గతంలో లాగా చేయము, ఈసారి డెఫినెట్లీగా కార్యకర్తలుగా ప్రిపరేషన్ ఇస్తాము అని చెప్పినటువంటి విధానం మనము స్పష్టంగా కూడా గమనించవచ్చు. ఇప్పుడు కూడా చెప్తున్నారు. అయితే మరి తెలుగుదేశం పార్టీ వచ్చి అధికారం లేక 9 నెలలు అయింది కదా, మరి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలను తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కానీ నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారిని పట్టించుకున్నారా అనేది మనం అబ్జర్వ్ చేస్తే మటుకు డెఫినెట్లీగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు అయితే డెఫినెట్లీగా అసహనానికి ఉన్నట్టయితే మనకు స్పష్టంగా అయితే అర్థమవుతుంది అనమాట. ఎందుకంటే నేను ఒక కృష్ణా జిల్లాకు సంబంధించి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి అజయ్ అని ఒక అన్న కూడా ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. సో ఆ వీడియో చూస్తే మనకు స్పష్టంగా కూడా అర్థమవుతుంది అనమాట, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు ఏ విధంగా బాధపడుతున్నారు అనేది మనకు స్పష్టంగా అయితే తెలుస్తుంది. ఎందుకంటే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించి గజ స్తంభంగా నిలబడింది ఎవరంటే కార్యకర్తలు అనేది మనకు స్పష్టంగా తెలుసు. వాళ్ళు ఎంత ఇబ్బందులు పెట్టినా కూడా పార్టీ జెండా భుజస్కంధాలపై మోసినటువంటి విధానం మనం స్పష్టంగా గమనించాము. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు కూడా నామినేటెడ్ పోస్టుల విషయంలో కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఇంకా పోస్టులు కూడా భర్తీ చేయలేనటువంటి పరిస్థితి నెలకొందంటే ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిలో ఉందో అనేది ఆయన మాట్లాడినటువంటి విధానం చూస్తే మనకు స్పష్టంగా అర్థమవుతుంది అనమాట. అంటే ఇప్పుడు అధికారంలోకి వచ్చినా కూడా ఎందుకు తెలుగుదేశం పార్టీ ఇంత వెనకడుగేస్తుంది సో అని ఆయన ప్రశ్నించినటువంటి విధానం. అదేవిధంగా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నా కూడా కార్యకర్తల బలం సపోర్ట్ లేకపోతే డెఫినెట్లీగా రాబోయే ఎన్నికలలో ఎఫెక్ట్ పడే అవకాశం ఎంతైనా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు అభివృద్ధి చేస్తున్నారు, రోడ్లు వేస్తున్నారు, పింఛన్లు ఇస్తున్నారు, అన్ని ఇస్తున్నారు, అమరావతి డెవలప్మెంట్ అవుతుంది, పోలవరం స్టార్ట్ అయిపోయింది, అన్న అయినాయి. ఈ విషయం గతంలో కూడా 2014 నుంచి 2019 ఎన్నికలు చేసినటువంటి విధానమే. అప్పుడు కార్యకర్తలను అయితే పట్టించుకున్నటువంటి సందర్భం లేదు. సో అదే కూడా మళ్ళీ ఇప్పుడు 2024లో కూడా రిపీట్ అవుతుంది. డెఫినెట్లీగా కార్యకర్తల విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి అనేది అయితే రాష్ట్రంలో ఉన్నటువంటి కార్యకర్తలు అయితే ఇప్పుడు మాట్లాడుకుంటున్నటువంటి విషయం అన్నమాట. సో ఇదే విధంగా కొనసాగితే మటుకు రాష్ట్రంలో కార్యకర్తలకి న్యాయం జరిగినప్పుడు ఇక రాబోయే ఎన్నికలలో వాళ్ళకు అసహనానికి డెఫినెట్లీగా లోనవుతారు. ఎందుకంటే ఆ రోజు ఆదరంగా కష్టపడినా కూడా ఇప్పుడు మనకు ఫలితం ఇవ్వలేదు కదా అనేది చాలామంది అనుకుంటున్నటువంటి విషయం కూడా ఇప్పుడు జరుగుతుందన్నమాట. ఇప్పటికైనా మేలుకొని కార్యకర్తల విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకుంటూ కూడా డెఫినెట్లీగా తెలుగుదేశం పార్టీ మార్పు జరిగే అవకాశాలు ఉంటాయనేది మనము స్పష్టంగా గమనించుకోవచ్చు. అభివృద్ధి ఇవన్నీ పెన్షన్లు సంక్షేమ పథకాలు ఇచ్చినంత మాత్రాన గెలుపు సాధ్యం అనేది గెలుపు వస్తుంది అని అనుకోవడం అసాధ్యం. డెఫినెట్లీగా కార్యకర్తలు పట్టించుకుంటేనే అది విజయానికి దోహదపడుతుంది. ఎందుకంటే ఎలక్షన్ సీజన్లో వాళ్ళు కొట్లాడి చేస్తున్నటువంటి విధానం మనము భుజస్కంధాల మీద మోసుకున్నటువంటి విధానం కూడా వస్తుందన్నమాట. సో ఎందుకంటే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనం అబ్జర్వ్ చేసుకోండి, ఆయన సంక్షేమ పథకాలు ఇచ్చాడు, అన్ని ఇచ్చాడు, కానీ అభివృద్ధి అయితే చేయలేదు. కానీ కార్యకర్తలు పట్టించుకోలేదు కాబట్టి ఈ యొక్క పరిస్థితి వచ్చిందని కూడా చాలా వాళ్ళు ఇప్పుడు మొరగు పెట్టుకున్నటువంటి విషయం మనకు స్పష్టంగా కూడా అర్థమవుతుంది అనమాట. అదే తప్ప కూడా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ చేస్తుంది అనేది ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు అయితే చాలా చోట్ల అనుకుంటున్నటువంటి విషయము. సో మరి ఈ యొక్క వీడియో చూసిన తర్వాత మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి. Thank you.